హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన దగ్గర దొరికే నాన్ వెజ్ పికిల్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా మీరు చూసినటువంటి పికిల్ వచ్చి మటన్ పికిల్ అండి. నెక్స్ట్ది చికెన్ బోన్లెస్ పికిల్, ఆ తర్వాతది ప్రాన్స్ పికిల్ అండి. మన దగ్గర ప్రిపేర్ చేసిన తర్వాత ఏ పికిల్ అయినా కూడా ఫైవ్ డేస్ కంటే ఎక్కువగా ఉండదండి. ఫైవ్ డేస్ లోపలే ఆర్డర్స్ వచ్చి ఉన్న పికిల్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెష్ అండ్ టేస్టీ పికిల్స్ని కనుక తినాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్నటువంటి పికిల్స్ ఫొటోసే కాదండో, ఈ పికిల్స్ని ఆర్డర్ చేసుకొని తిన్న వాళ్ళ రివ్యూస్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోను ఒకసారి కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ రివ్యూస్ ఎంత పాజిటివ్గా ఉన్నాయో మీకే అర్థమవుతుంది. మీరు కూడా ఈ నాన్ వెజ్ పికిల్స్ని ఒక్కోసారి ఆర్డర్ చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేయకుండా ఉండలేరు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఇంకా కెమికల్స్ని యూజ్ చేయకుండా ఈ పికిల్స్ని ఎంతో హైజీన్గా ఇంట్లో హోమ్ మేడ్ టేస్ట్ వచ్చేలాగా ప్రిపేర్ చేస్తాము. ఈ పికిల్ని ఒక్కసారి ఆర్డర్ చేసుకొని తిన్నారంటే ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.